నేను చెప్తా ఉన్నా కదా ప్రజలారా, కాంగ్రెస్ పార్టీలో ఎంత కష్టపడ్డా కార్యకర్త కార్యకర్తగానే మిగిలిపోతాడు. ఏసీబీ వల్ల సీతక్క దోస్త్ రూపాయలు 19,200 లంచం తీసుకుంటూ పట్టుబడిన తస్లిమా మానుకోట సబ్ రిజిస్టర్తో పాటు అవుట్సోర్సింగ్ అంటూ కూడా ఒక వార్తను ఇంతకుముందు మనం చదువుకున్నటువంటి పరిస్థితి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్సీలు పట్నం మహేందర్ రెడ్డి, కూచుకుల్ల దామోదర్ రెడ్డిపై అనర్హత వేటు వేయాలని శాసనమండలి చైర్మన్ గుత్తాను కోరుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు శేరి సుభాష్ రెడ్డి, ఎంఎస్ ప్రభాకర్, యాదవరెడ్డి అంటూ కూడా ఒక వార్త. ఇక్కడ మన ఎంపీ విషయంలోనే కాదు, ఇక్కడ ఏది మన దామోదర్ కూచుకుల్ల దామోదర్ రెడ్డి వాళ్ళ కుమారునికి నాగర్కర్నూలు టికెట్ ఇచ్చారు. అంతవరకు ఎవరు వర్క్ చేసుకురాడా? నాగం జనార్దన్ రెడ్డి వర్క్ చేసుకున్నాడు. అంటే పార్టీ ఫిరాయించినటువంటి నేతలకు, పార్టీ వేరే పార్టీలో ఉండి పొట్టు పొట్టు మిమ్మల్ని తిట్టినటువంటి నాయకులకు ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇస్తారా? పార్టీలో ఉన్నోని కష్టపడడానికి ఇయ్యరా? అంటే మరి కార్యకర్తలకు ఏం చెప్పదలుచుకున్నారు? నాయకులకు యువతరం రావాలి అని భారత్ జోడో భారత్ తోడో అనేటోళ్ళు మాట్లాడతారు. బీసీకి సంబంధించిన డిక్లరేషన్లు పెడతారు కదా, బీసీలకు ఏడ న్యాయం జరుగుతుందో మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు చెప్పాలి. మెదక్ సెగ్మెంట్లో కాంగ్రెస్ కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులు, కరుడుగట్టిన కాంగ్రెస్ నేతలు ఎవరు లేరా? లేక నీలం మధు గారిని తీసుకొస్తా ఉన్నారా ఆ స్థానానికి? ఇవన్నీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఇక్కడ బరాబరి వీళ్ళ మీద వేటు వేయాలి. ఎందుకేరండి? పార్టీ ఫిరాయించిన వాళ్ళ మీద ఎందుకేరు? పార్టీ ఫిరాయించిన వాళ్ళ మీద వాళ్ళ మీద ఏదో చేయాలి కదా, వాళ్ళ మీద వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలి, అనర్హత వేటు వేయాలి కదా, లేకపోతే సస్పెండ్ చేయాలి కదా. ఇక్కడ అయ్యో ఏది జలం ఎవరి నిజం? ఇంతకీ సాగర్లో నీళ్ళు ఉన్నట్టా లేనట్టా? తాగునీటికి డోకా లేదంటున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కోటకు మించి వాడారంటున్న కేఆర్ఎంబి. అదనంగా తీసుకున్న 4.8